Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకునేటప్పుడు కొంచెం మీరు ఎక్కువ టైం అంటే మీతో నేను స్పెండ్ చేయలేను కదండి. ఎందుకంటే పర్సనల్ రీడింగ్స్ అనేవి ఒక్కరే కాదు, చాలామంది వస్తారు. మనిషితోని ఎక్కువ టైం స్పెండ్ చేయడం అంటే నాకు రీడింగ్స్ ఉంటాయి, ఎక్కువ టైం స్పెండ్ చేయలేను, నాకు ఇంట్లో వర్క్ ఉంటుంది. కాబట్టి మీకు రీడింగ్స్ క్వశ్చన్స్కి ఎంత కావాలో అంతవరకే తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, అసలు చూసే వ్యూయర్స్ మీరు ఎవరైతే ఉన్నారో మీ పర్సన్లో అసలు మార్పు అనేది వస్తుందా లేదా, దూరమై ఎవరైతే ఉన్నారో చూసే వ్యూయర్స్ పర్సన్ వాళ్ళలో చేంజెస్ ఏమైనా వచ్చి మీ వైపు వస్తారా లేదా. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో, చూసే వ్యూయర్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్సన్కి దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ పర్సన్ వీళ్ళని దూరంగా ఉంచినా, వీళ్ళు వాళ్ళని దూరంగా ఉంచినా రీబ్యాక్ వాళ్ళు వస్తారా లేదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్ ఎవరైతే ఇగ్నోరింగ్ చేస్తున్నారో వాళ్ళు రీబ్యాక్ వస్తారా లేరా, అసలు వాళ్ళలో చేంజెస్ వచ్చి వీళ్ళతో రియూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. ఇది రెజినేట్ అయిన వరకే పాయింట్స్ తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ అయితే విడి విడిచిపెట్టండి. వాళ్ళు ఏమంటున్నారంటే, నేను మ్యాన్ని, నేనేమైనా చేయగలను, యూజ్ అండ్ త్రోన్ కూడా చేయగలను, వాడి కూడా విడిచిపెట్టగలను, నేను ప్రాక్టికల్గా ఉంటాను ఆయన అయితే మీ పర్సన్స్ అనుకుంటున్నారు. ఇది లేడీస్కి, లేడీస్ ఎవరైతే చూసే వ్యూయర్స్ ఉన్నారో వాళ్ళ పర్సన్ జెంట్ అయితే. కొంతమంది అమ్మాయిలు అంటే నేను ఒక అమ్మాయిలా ఒక అమ్మాయినే కానీ నేను అబ్బాయిలానే బిహేవ్ చేస్తాను, నా నేను ఇంతే, ఇష్టం ఉంటే రండి లేకపోతే మానేయండి అన్నట్లుగా బిహేవ్ చేస్తుంది. Why do I feel this way? నేను ఎందుకు మీకు ఆలోచించాలి, మీ గురించి ఆలోచించాల్సిన అవసరం ఏంటొచ్చింది? మీకు ఇష్టమైతే రావాలి, ఇష్టం లేకపోతే విడిచిపెట్టండి అని అంటున్నారు. వాళ్ళకి మీకు అంట కేవలం సెక్షువల్ డిజైర్, ఫిజికల్ అట్రాక్షన్ వరకే అనుకొని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే వాళ్ళు ఎటువంటి డెసిషన్ కూడా మీ విషయంలో తీసుకోను అని చెప్తున్నారండి. చూడండి, you deserve better, మీరు చాలా బెటర్గా ఉంటారు. వాళ్ళు అనుకున్న దానికంటే మీరైతే చాలా బెటర్గానే ఉంటారు. ప్రజెంట్ ఇగ్నోరింగ్ మూమెంట్లో ఉన్నారు కాబట్టి అనుకుని వాళ్ళు అనుకుంటున్నారు. Why do I deserve someone like you? వాళ్ళంట మిమ్మల్ని ఇష్టపెట్టుకున్నంతగా మిగిలిన వాళ్ళని ఇష్టపెట్టుకోలేకపోతున్నారు అని అయితే చెప్తున్నారు. వాళ్ళ గురించి మీరు వెయిట్ చేయొద్దు, వాళ్ళే వస్తారంట. వాళ్ళ గురించి హెవీగా వెయిట్ చేయొద్దు, నాకు ఇక్కడ సరైన సమయం కుదరటం లేదు, బర్డెన్స్ ఎక్కువగా ఉన్నాయి అని అయితే చెప్తున్నారు. ఓకే, వీటికి క్లారిఫై చేస్తూ చెప్దామండి. You deserve better అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? You deserve better అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? You deserve better అని ఎందుకన్నారు? You deserve better, you deserve better అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? You deserve better అని వాళ్ళ పర్సన్ ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్?
మీరు అగ్రెసివ్ మైండ్ సెట్తో వాళ్ళని బాధ పెట్టారు. మీరు లేనిపోని ఆలోచనలు పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టారు. కొంతమంది అస్తమానం మెసేజెస్, కాల్స్ ఇలా ఉండడం వల్ల వాళ్ళ పైన మీకు ఏదో అనుమానం ఉన్నది అన్నట్లుగా వాళ్ళలో వాళ్ళు ఆలోచించుకొని ఏంటంటే వాళ్ళు థర్డ్ పార్టీ వైపు వెళ్ళారు అని ఇక్కడైతే చెప్తున్నారు. థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, మనీ ఫోకస్గా కష్టపడడానికి వెళ్ళొచ్చు అండ్ సో ఆన్ చాలా వరకు ఉన్నదండి. Why do I deserve someone like you అని ఎందుకన్నారు? Why do I deserve someone like you అని ఎందుకన్నారు? వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ చుట్టూ చాలామంది ఉన్నారు.
జై శ్రీరామ్.
కానీ వాళ్ళంటే వాళ్ళకి అక్కడ ఉండే పరిస్థితుల్లో చాలా హెవీగా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. కానీ అక్కడ నుంచి బయటికి ఎలాగో ఒకలాగా బయటపడాలి వాళ్ళ నుంచి అని వాళ్ళైతే అనుకుంటున్నారు. Don't wait for me please అని ఎందుకన్నారు? Don't wait for me please అని ఎందుకన్నారు? వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నారు, ట్రాప్ అయి ఉన్నారు. కానీ మీతో రియూనియన్ ఉంది, మీ మీద చాలా ప్రేమ ఉంది, మీరంటే చాలా ఇష్టం ఉంది. కానీ అక్కడ ట్రాప్ అయిపోయి ఉండడం వల్ల మీరు వెయిట్ చేయనక్కర్లేదు, నేనే వస్తాను అని అయితే మీ పర్సన్ చెప్తున్నారు. My life is a mess right now అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ప్రజెంట్ వాళ్ళు అక్కడ ఉండే పరిస్థితుల్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే అక్కడ వాళ్ళు ప్రాక్టికల్గా అండ్ ఎమో మీరు ఎమోషనల్గా ఉండడం, వాళ్ళు ప్రాక్టికల్గా ఉండడం వలన ఏంటంటే వాళ్ళు ప్రాక్టికాలిటీని చూపిస్తున్నారు. వాళ్ళు ప్రాక్టికల్ లైఫ్లో మీరు రావాలి, స్టేబుల్గా ఉండాలి, రియాలిటీలో ఉండాలి అని అయితే వాళ్ళు ఆలోచించి ప్రజెంట్ మీరు ప్రాక్టికల్ లైఫ్కి వచ్చినంత వరకు కూడా వాళ్ళు మీ లైఫ్లోనికి రావాలి అని అయితే అనుకోవట్లేదు. It is all too much అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్?
వీళ్ళకి కొంతమంది డామినేటెడ్ జెంట్స్ ఉన్నారు మీ పర్సన్కి. అలాగే వీళ్ళు ప్రాక్టికల్గా ఉంటున్నారు. వాళ్ళ లైఫ్ను వాళ్ళు లీడ్ చేయాలి అనుకుంటున్నారు. చ కానీ మిమ్మల్ని వాళ్ళైతే రెస్పెక్టబుల్ పర్సన్గానే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని గౌరవించడమే వాళ్ళ దృక్పథం. వాళ్ళ గౌరవాన్ని వాళ్ళ పరువుని కూడా కాపాడుకోవాలి. మీ గౌరవాన్ని మీ పరువుని కాపాడుకోవాలి. అవన్నీ కూడా ఆలోచించు ఆలోచిస్తున్నారు అని అయితే చెప్తున్నారు. If I could could go back in time if I could go back in time I would handle us differently అని ఎందుకన్నారు? If I could go back in time I would handle us differently. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు సరైన సమయంలోనే వెనక్కి వెళ్ళినట్లయితే ఈ ఈ డిఫరెన్సెస్ ఏంటో హ్యాండిల్ చేయగలను, నేను సరైన సమయానికే మీ దగ్గరకు వచ్చి హ్యాండిల్ చేయగలను, బ్యాలెన్సింగ్ చేయగలను, కెరియర్ లైఫ్ని మిమ్మల్ని బ్యాలెన్సింగ్ మనీని మొత్తం మీతోని బ్యాలెన్సింగ్ చేయడానికి టైం పడుతుంది అని అయితే చెప్తున్నారు. I don't understand, నేను అర్థం చేసుకోలేను అని ఎందుకన్నారు? వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. రెండు విషయాల మధ్యలో జగిలవుతున్నారు. ఒకటి మనీ ఫోకస్ అవుతుంది ఒకటి, ఇంకోటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఫ్యామిలీ అవుతుంది. అందుకే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్లో ఉంచారు. మిమ్మల్ని ఆఫ్లో ఉంచారు, వాళ్ళని ఆన్లో ఉంచారు. బ్యాలెన్సింగ్ కూడా చేస్తారు. అందుకే నేను అర్థం అంటే రెండు వైపులా బ్యాలెన్సింగ్కి టైం పడుతుంది అని అయితే అంటున్నారు. I can't make a decision అని ఎందుకన్నారు? ప్రజెంట్ వాళ్ళైతే వర్క్ బర్డెన్లో ఉంటున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు కెరియర్ని గోల్ని రీచ్ అవ్వాలనుకుంటున్నారు. అందుకే వాళ్ళు ఎటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోలేకపోతున్నా అంటున్నారు. I wish I could understand you అని ఎందుకన్నారు? ప్రజెంట్ అయితే వాళ్ళు ఇండిపెండెంట్గానే ఉంటున్నారు. చాలా ఇంటెలిజెంట్ పర్సన్ కూడా. ఈ వర్క్ విషయంలో వాళ్ళు ఏంటంటే ఎక్కువగా సెర్చింగ్ చేస్తున్నారు. కొంతమంది మీ చూసే వ్యూయర్స్ ఎవరున్నారో వాళ్ళకి వాళ్ళు మదర్ కానీ ఒక లేడీ డామినేటెడ్ చేస్తున్నారు. అందుగురించే వాళ్ళు ఏంటంటే మీ దగ్గరికి రావాలి, ఎలా అయినా కష్టపడి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. కానీ ఆవిడ వలన మాత్రమే వీళ్ళు ఆగిపోతున్నారు. కానీ ఖచ్చితంగా మీకైతే రియూనియన్ ఉంది. I can't come to you right now, come to you now అని ఎందుకన్నారు? చూసారా? వా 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 ప్రజెంట్ అయితే రాలేదు, రాలేరు. కానీ ఫ్యూచర్లో మీతో రియూనియన్ ఉంది, కమ్యూనికేషన్ ఉంది, మాట్లాడతారు, మెసేజ్ చేస్తారు, మీ దగ్గరికి వస్తారు, మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇస్తారు. మిస్సింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. మీతో మ్యారేజ్ ఇష్యూస్ కూడా వస్తారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. యూనివర్స్ ద్వారా మీకు చెప్తున్నా.